స్టైల్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు పోలవరం దాన్ని కాలవల రూట్లో తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళ చోట్లన ఇవ్వమని కోర్టుకెళ్ళి ఆపేశారు.
హ్మ్. హ్మ్. అప్పుడు. హ్మ్.
ఏళ్ల తరబడి ఆగిపోయినాయి.
హ్మ్.
మళ్ళీ అదే కాలవలకి తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక దేవినేని ఉమా మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కాంపెన్సేషన్ ఎక్కువ ఇచ్చి మళ్ళీ అదే కాలువల్ని పూర్తిగా తవ్విచ్చి పట్టిసీమకి నీళ్లు తెచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన స్టైల్ ఎట్టుంటుందంటే మన టైంలో జరగాలి, మిగతా వాళ్ళ టైంలో జరగకూడదు, ఆపేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలుగా అనేది ఉంటుంది. సాగునీటి ప్రాజెక్టులకు అట్లాగే చేస్తారు వాళ్ళు, సంక్షేమ పథకాలకు ఆపే ప్రయత్నం చేస్తారు, అది సహజంగా చేస్తారు వాళ్ళు, అది ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్. హ్మ్.
jagan అట్లాగే చేయలే, ఏది నేను చెప్పినట్టు పసుపు కుంకుమకి అడ్డం పెట్టలే అక్కడ, లేదంటే చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
కాకపోతే తను వచ్చాక అన్న క్యాంటీన్ శాంతం తీసేశాడు, అది క్లియర్.
హ్మ్. అవును. హ్మ్.
పథకం పథకమే తీసేశాడు, తన పథకాలు తను కంటిన్యూ చేసుకుని పోయాడు.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే అదే యథాతథం కంటిన్యూ చేస్తారన్నటువంటి గ్యారంటీలు ఏమి ఉండవు వీటిలో.
హ్మ్. నెగెటివ్ సంకేతాలా దీనివల్ల పాజిటివిటీ పెరిగే అవకాశం ఉంటదా jagan కి?
అది ఎవరిది చెప్పలేము, దాంట్లో పబ్లిక్ దాన్ని చూసేటటువంటి దృక్పథాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ముగ్గురు.
ఇటుకు అనుకుంటే ఇటుకే, అటుకు అనుకుంటే అటుకి.
హ్మ్. అంటే ఇందులో ముగ్గురు ప్రమేయం ఉంది. కూటమి కలిసి. ఇలా.